జతరకాయ ఇదొకటిగా ఉంటుంది నమస్కారం ఈరోజు ఎన్డీఏ ఏదైతే వైసీపీ మీద ఒక ఛార్జ్ షీట్ రిలీజ్ చేసిందో అది మన ప్రజలందరికీ తెలియాలి ఏదైతే అరాచక పాలన అంతం కూటమే పంతం పెత్తందారు పాలనలో నియంత రాష్ట్రం విధ్వంసం ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా స్టేట్లో టెర్రరిజం ఎక్కువైపోయి ప్రజాస్వామ్యం నశించి ప్రమాదంలో పడిందో రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఈ కూటమిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని అందరూ కూడా విడుదల చేయడం జరిగింది ప్రజలకు తెలియపరచడానికి ఎంత కూడా చేయడం జరిగింది రాజకీయ హింసలు ఏ విధంగా పెరిగిపోయినాయి అనేది మీరు అందరూ కూడా చూశారు అరెస్టులు చేస్తూ అక్రమ కేసులు బనాయించడం ఏదైతే మరి రఘురామకృష్ణరాజు గారు కానించి కింద సామాన్య మానడు వరకు ఏ విధంగా చేశారని మీరు అందరూ కూడా చూశారు అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద ఏ విధమైన దాడులు చేసి ఏ విధమైన కేసులు పెట్టారనేది కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు అటువంటి మళ్ళీ జరగకోకుండా ఉండాలని ఐపీసీ కాదు వైసీపీ కోడ్ని ఏ విధంగా అమలు చేశారు అనేది రాష్ట్రంలో అందరూ కూడా చూడటం జరిగింది కేంద్ర నిఘా సంస్థల లెక్కల ప్రకారం ఏదైతే మిస్సింగ్ కేసులు మహిళల మీద ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఉన్నాయని చెప్పారో మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అలాగే మహిళల మీద ఏదైతే దాడులు కూడా తొంభై ఆరు శాతం పాయింట్ నాలుగు శాతం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి ఇది కేంద్రంలో ఉన్న అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం కంటే ఎంత ఎక్కువగా ఉందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవుతుంది అలాగే అస్మదీయ కంపెనీలకు ఎన్ని లక్షల ఎకరాలు ఏ విధంగా దోచిపెట్టారనేది ప్రతి ఒక్కటి కూడా ఇందులో వివరించడం జరిగింది మేనిఫెస్టో ద్వారా అదే ఏదైతే ఛార్జ్ షీట్లు అన్ని కూడా పంచబాల్సిన జరిగింది అలాగే రాష్ట్రంలో పరిశ్రమలు ఏ విధంగా వెళ్ళిపోయినాయి వెనక్కి వెళ్ళిపోయినాయి అనేది ఏదైతే మన ఎంపీ గారు కూడా ఏదైతే ఆ బ్యాటరీ ఫ్యాక్టరీని వాళ్ళు కూడా ఇచ్చేసుకుని హైదరాబాద్లోకి వెళ్ళిపోయి వాళ్ళు పెట్టుకున్నారు అని అంటే ఏ విధమైన హింసా క్రీడ రాష్ట్ర పరిశ్రమ మీద ఉందనేది అందరూ కూడా తెలిసింది అలాగే రాజధాని విషయంలో ఏ విధంగా ఇచ్చేస్తూ వైజాగ్లోనే రాజధాని పెడతానని చెప్పి మూడు రాజధానులు ఉండాలని ఏ విధమైన ముక్క ముక్కలాటలు ఆడాడనేది ప్రజలందరూ కూడా గమనించారు ఈ షీట్లు అన్ని పొందుపరిచారు తప్పనిసరిగా ఇదంతరూ కూడా ప్రజలు తెలుసుకోవాలి రాష్ట్రంలో అరాచక పాలన ఏ విధంగా అంతం అందించాలనే దాంట్లో ప్రజలందరూ కూడా ఐకమత్యంతో ఈ ప్రభుత్వాన్ని దింపడానికి ప్రతి ఒక్కళ్ళు సహకరించవలసిన అవసరం ఉందని అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే పెన్షన్ విషయంలో ఏదైతే మరి మొన్న ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మూడు మూడు రోజులు లేట్ చేసి తెలుగుదేశం పార్టీ మీద నెపం చేపడాలని పెట్టారో మరి మళ్ళీ ఒకటో తారీఖు వస్తుంది కాబట్టి దానికి సరిపడా డబ్బులు ఖజానాలు వేసి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇంటికే ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఎవరైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా పెట్టుకోవచ్చు ఎందుకంటే ఎలక్షన్ పదమూడో తారీఖు కాబట్టి నాలుగైదు రోజులు దీని మీద ఒక్క రోజులో ఇచ్చేసే పని అందరినీ కూడా డబ్బు సరి చేసుకుని ఎవరికి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అలాగే ఏదైతే ఇవ్వాలి మేనిఫెస్టో రిలీజ్ చేశారో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్తో సిక్స్ కొడితే జగన్మోహన్ రెడ్డి డక్అవుట్ అయిపోయాడు ఏమీ లేదు మేనిఫెస్టోలో ఏమీ చేయలేమన్నాడు మూడు వేలది మూడు వేల ఐదు వందలు చేస్తామన్నాడు అది కూడా మూడు సంవత్సరాలు పెంచాం రెండు వందల యాభై రెండు వందల యాభై తొంభై ఐదు శాతం ఏదో అన్ని అమలు చేసామని అంటారు అసలు మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మొత్తం ఫస్ట్లోనే చీదీసింది అలాగే రెండు ఏదైతే అందరికీ అమ్మఒడిస్తానన్నాడో ఒక్కరికే ఇచ్చి దాని గురించి ఏమీ చెప్పని పరిస్థితి కరెంటు ఛార్జీలు పెంచను అన్నాడు తొమ్మిది సార్లు పెంచాడు అందరికీ ఇల్లు అన్నాడు ఒక్కడికి కూడా ఇల్లేవులా అన్నీ కూడా తొంభై ఐదు శాతం పనులు చేయకుండా ఐదు శాతమే మేనిఫెస్టోలో చేసి తొంభై ఐదు శాతం అని ఎలా చేసుకుంటున్నాడో ఆ విషయంలో కూడా ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాంట్లో కానీ అతను డెకౌట్ అయిపోయిన మాట వాస్తవం ఎందుకనంటే ఇది ఇక టీం పనిచేయదు అనేది ప్రజలందరూ నిర్ణయించారు ఈ టీం తప్పుకోవాల్సిందే కొత్త టీం చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ టీం రాబోతుంది అధికారులకు కానీ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది